అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త పీఆర్సీకి సంబంధించి సంచలన నిర్ణయం, నలభై శాతం ఫిట్మెంట్ ప్రకటించే దిశగా అడుగులైతే వేయాలని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా తెలంగాణ రాష్ట్ర ఎంప్లాయీస్ అందరికీ కూడా కొత్త పీఆర్సీ త్వరగతిన మంజూరు కావాలి. నలభై శాతం ఫిట్మెంట్ ఎవరైతే కావాలని భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. ఈ వీడియోకి నేను ఇచ్చే టార్గెట్ థౌజండ్ లైక్స్ అండి. ఖచ్చితంగా లైక్ చేయడం ద్వారా చాలామందికి ఈ వీడియో అయితే రీచ్ కావడం జరుగుతుంది. నలభై శాతం ఫిట్మెంట్ ఇవ్వండి. టీజీఓ వేతన సవరణలో భాగంగా ద్రవ్యోల్బణం దృష్ట్యా కొత్త పీఆర్సీలో నలభై శాతం ఫిట్మెంట్ను మంజూరు చేయాలని తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం పీఆర్సీ కమిటీని అయితే కోరడం జరిగిందండి. టీజీఓ రాష్ట్ర అధ్యక్షుడు ఏలూరి శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి ఏనుగుల సత్యనారాయణ నేతృత్వంలో ప్రతినిధి బృందం శుక్రవారం బీఆర్కే భవన్లో పీఆర్సీ కమిటీ చైర్మన్ ఎన్ శివశంకర్తో భేటీ అవ్వడం జరిగిందండి. ఈ సందర్భంగా ఖచ్చితంగా నలభై శాతం ఫిట్మెంట్తో కొత్త పీఆర్సీని ప్రకటించాలి, మెరుగైన ఐఆర్ కూడా ఇవ్వాలి అని చెప్పేసి ఈ బృందం అయితే పీఆర్సీ కమిటీని కోరడం జరిగిందండి. సో దీనికి సంబంధించి త్వరలోనే మనకి పీఆర్సీ అయితే రాబోతుంది అన్నట్లుగా వార్తలు అయితే వస్తున్నాయి. సో కొత్త P R C as soon as possible తొందరగా అమలు అవ్వాలని చెప్పేసి కోరుతున్నారు. ఎలాగో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పీఆర్సీకి సంబంధించి ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పడం జరిగింది. ఉద్యోగులకు ప్రతి నెల కూడా ఒకటో తేదీన జీతాలు వేస్తాము, అలాగే పీఆర్సీని సకాలంలో మంచి ఫిట్మెంట్తో ఇస్తామని చెప్పేసి మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి సో రాబోయే రెండు మూడు నెలల్లో తెలంగాణ రాష్ట్రంలో కొత్త పీఆర్సీ అమలయ్యేటటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.